హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇదైతే ఇవాళ పాలైతే 3 లీటర్ల పాలైతే ఇంట్లో ఉన్నాయండి. సరే ఉన్నాయి కదా అనేసి ఇక్కడ కోవా అయితే తయారు చేద్దామని నేను చేయడం కూడా ఫస్ట్ టైం అండి. అయితే ఇక్కడ కొత్తది పాన్ ఉందనమాట, స్టీల్ది, కానీ మందంగా ఉందనమాట. సరే ఇందులో ట్రై చేద్దామని అయితే నేను ఇక్కడైతే పాలు పోస్తూ ఉన్నాను. తీరా చూస్తే ఆ పాలు అయితే బాగా అంచుల వరకు అయితే వచ్చేసాయండి. నాకైతే భయం వేసింది, ఒకసారి పొంగిపోయి అంటే అనవసరంగా నేలపాలు అయిపోతాయి కదా అనేసి భయం వేసింది. కాసేపు అయితే కాసాను, కానీ తర్వాత వెడల్పుగా ఉంది కదా పొంగవేమో అనుకున్నాను. కానీ అప్పటి వరకు కూడా నేను ఆగలేకపోయానండి, ఎందుకు భయంగా అనిపించింది అనమాట, పొంగిపోతాయేమో అనేసి. అప్పుడైతే సరే అనేసి పైన ఇత్తడిది గిన్నె ఉందండి వెడల్పటిది, అదైతే తీసుకుని అందులోకి అయితే మార్చేసాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ పాలకోవకండి ఈ పాలు ఈ విధంగా ఈ గరిటె పట్టుకుని కలుపుతూ ఉండాలన్నమాట. అస్సలు ఆఫ్ చేయకూడదటండి, ఇలా కలుపుతూనే ఉండాలంట. లేదంటే అడుగు పట్టేస్తుంది అనేసి అయితే చెప్పారనమాట. సరే కదా అని అలా కలుపుతూనే ఉన్నామండి. నిజంగా జబ్బలు పడిపోయాయి అనమాట కలిపితే. పాపం బయట తయారు చేసే వాళ్ళు కూడా ఎంత కష్టపడి తయారు చేస్తారు కాబట్టి అంత రేటు ఉంటుందేమో ఇది. ఇక్కడైతే ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత ఇందులో అయితే ఒక హాఫ్ కిలో పంచదార అయితే వేసానండి నేను. ఇక్కడ వీడియో తీసేటప్పుడు మిస్ అయిపోయింది. ఇక్కడ వేస్తే మళ్ళీ కొంచెం పలచబడిపోయిందండి పంచదార వేసిన తర్వాత. మళ్ళీ కలపడం మొదలుపెట్టాను అనమాట. ఈ విధంగా కలిపి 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 లాస్ట్ స్టేజ్కి వచ్చే వరకు కూడా ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. దానికి నాకు ఇంకోటి ఏంటంటే ఇది ఇత్తడిది పెట్టుకోవడం వల్ల ఏమో తెలియదు కానీ అస్సలు అడుగు పట్టలేదండి నాకు. దానికి తోడు కలుపుతూనే ఉన్నాము కానీ నాకు అస్సలు అడుగు పట్టలేదండి నిజంగాను. చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ టైం అయినా కానీ చక్కగా వచ్చింది. ఇది కోవాలాగే కాకుండా ఈ విధంగా కూడా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉందనమాట. అయితే ఈ విధంగా కలిపితే నాకు 3 గంటలు టైం పట్టిందండి స్టవ్ మీద. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు చేసినప్పుడైతే పొయ్యి మీద చేసేవారనమాట. పొయ్యి మీద చేస్తే త్వరగా అయిపోతుంది అంటండి మా వాళ్ళు అంటున్నారు. ఇది స్టవ్ కదా, కొంచెం మంట ఎలా అన్నా చిన్నగానే ఉంటుంది కదా, కట్టెల పొయ్యి అయితే మంట పెద్ద మంట వస్తుంది కాబట్టి త్వరగా అయిపోతుంది. స్టవ్ వల్ల అయితే ఇలా అవుతుంది, ఎంత టైం పట్టింది అనేసి అయితే అంటున్నారు అనమాట. ఇక్కడైతే చాలా వరకు అయితే దగ్గరకు వచ్చేసిందండి. బయట వాళ్ళు అయితే మైదా అయితే వేస్తారటండి, నేను అలా మైదా అది ఏమీ వేయలేదు. కొంచెం ఒక 2 స్పూన్లు మాత్రం నెయ్యి అయితే యాడ్ చేశాను. ఎందుకంటే మనకు కూడా కొంచెం ఉడికింది లేనిది తెలుస్తుంది కదా, అది దగ్గరకు వచ్చింది లేనిది. నెయ్యి వేస్తే సపరేట్ అయినట్టు తెలుస్తుంది అనేసి నేనైతే 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట ఇక్కడ. పైగా పిల్లలు కూడా తింటారు కాబట్టి మంచిదే కదా అనేసి.
సాధ్యమైనంత వరకు చాలా వాటిల్లో అయితే పిల్లలు విడిగా వేస్తే తినరండి వాళ్ళు చూసేలాగా. అందుకని నేను పప్పు తాలింపుల్లోని ఇలాంటి వాటిల్లో కానీ చాలా వాటిల్లో ఇలాగ కనబడిన వాటిలో ప్రతి వాటిలో అయితే నెయ్యి అయితే ఉపయోగిస్తానన్నమాట. ఇక్కడైతే నాకు జలుబు చేసిందండి, దానివల్ల అయితే మాట్లాడలేకపోతున్నాను. కానీ శ్రమ అయితే అయింది కానండి, నిజంగా చాలా టేస్టీగా ఉందన్నమాట. తర్వాత అయిపోయిన తర్వాత పెద్ద కష్టమేముందిలే అనిపించింది. ముందైతే మాత్రం టైము 3 గంటల టైం అలా కేటాయించి దానికోసం స్టవ్ దగ్గరే వెయిట్ చేసి ఉండాలంటే కష్టమే కదండి. మేమైతే ఇద్దరం మారాం కాబట్టి సరిపోయింది, కానీ ఒక్కలే చేయాలంటే మాత్రం కష్టమే. పైగా మేము క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకున్నాం కాబట్టి. ఈ విధంగా గిన్నెకి సపరేట్ అవుతుంది అనేటప్పుడు అయితే ఆఫ్ చేసేసుకొని అలా అప్పుడు కూడా చల్లారే వరకు కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇక్కడైతే నాకైతే ఈ విధంగా బిళ్ళల్లా అయితే అయ్యిందనమాట. ఒకటి వచ్చేసి 10 రూపీస్ ఉంటుందండి బయట, కానీ అంత టేస్ట్ అయితే ఉండదు. కానీ ఇదైతే చాలా టేస్ట్ ఉంది, పిల్లలకు కూడా చాలా మంచిది కాబట్టి శ్రమ అనుకోకుండా అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.